హాయ్ ఫ్రెండ్స్, భారతదేశంలో ఉన్నటువంటి భూ పరివేష్టిత రాష్ట్రాల గురించి ట్రిక్ చేశానండి. భారతదేశంలో ఐదు భూ పరివేష్టిత రాష్ట్రాలు ఉన్నాయి. భూ పరివేష్టిత రాష్ట్రాలు అంటే అంతర్జాతీయ సరిహద్దు కానీ సముద్ర తీరం కానీ లేనటువంటి రాష్ట్రాలను భూ పరివేష్టిత రాష్ట్రాలు అంటారు. ట్రిక్ వచ్చేసి తేజ హాయ్ మచ్చ అన్నాడు. ఈ యొక్క సెంటెన్స్తో మనకు ఐదు రాష్ట్రాలు ఈజీగా గుర్తుంటాయండి. తేజాలో తే అంటే తెలంగాణ, జా అంటే జార్ఖండ్, హాయిలో హా అంటే హర్యానా హర్యానా మా అంటే మధ్యప్రదేశ్, చ అంటే ఛత్తీస్గఢ్. తెలంగాణ, జార్ఖండ్, హర్యానా, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ ఈ ఐదు రాష్ట్రాలను ఈజీగా ఈ యొక్క చిన్న సెంటెన్స్తో గుర్తుంచుకోవచ్చు. Thank you friends. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.